ఒక నగరంలో సుబ్బమ్మ అనే వితంతువు ఉండేది. నాలుగు పాడి పశువులతో కుటుంబ భారాన్ని నెట్టుకు వస్తూ తన ఒక్కగానొక్క కుమార్తె గంగమ్మను అల్లారు ముద్దుగా పెంచసాగింది. గంగమ్మ మంచి అందగత్తె. మంచి తెలివితేటలు కలిగి ఉన్నప్పటికీ గంపగయ్యాలిగా పేరు పొందడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఎవరూ ముందుకు రాలేదు. ఎన్నో పెళ్లి ప్రయత్నాలు చేసి విసిగిన సుబ్బమ్మ తన దూరపు బంధువైన నగర న్యాయాధికారి వద్దకు వెళ్ళి తన గోడు చెప్పుకుంది. బాధపడకమ్మా, ఇదే నగరంలో సిపాయిల దళపతిగా ఉద్యోగం చేసే ఓ యువకుడు ఉన్నాడు. అందగాడు, బుద్ధిమంతుడే, కానీ కోపిష్టి. అతను నా మాటకు ఎదురు చెప్పడు కనుక మన గంగమ్మను ఆ కోటయ్యకు ఇచ్చి పెళ్లి చేద్దాం అన్నాడు న్యాయాధికారి. అలాగే చేద్దాం అన్నయ్య అంది సుబ్బమ్మ. వివాహ అనంతరం ముందు మంగళవాద్యాలు మోగుతూ ఉండగా వెనుక అశ్వాలపై ఊరేగింపుకు బయలుదేరారు వధూవరులు. ఒక వ్యక్తిని బంధించిన ఇరువురు సిపాయిలు అతన్ని కోటయ్య ముందు హాజరుపరిచారు. ఈ గజదొంగను గతంలో నేను హెచ్చరించాను కదా అన్నాడు కోటయ్య సిపాయిలతో. అవును అన్నారు సిపాయిలు. ఏమిటి, నేను ఒకసారి హెచ్చరించినా లెక్క చేయవా? ఈ దళపతి కోపం ఈ రాజ్యంలో అందరికీ తెలియాలంటే వీడి తల నరకండి అన్నాడు కోటయ్య కోపంగా. ఒక్క హెచ్చరికతోనే మరణదండన విధించిన కోటయ్య కోపాన్ని చూసిన గంగమ్మ భయపడింది. కొంత దూరం వెళ్ళిన గంగమ్మ అశ్వం కదలక మెదలక నిలబడింది. అందుబాటులో ఉన్న బెత్తంతో అశ్వాన్ని రెండు తగిలించిన దళపతి, పద, ఇది నా మొదటి హెచ్చరిక. మరో పర్యాయం ఇలాగే నిలబడ్డావో నా చేతిలో చస్తావు అన్నాడు కోపంగా. భర్త కోపానికి పూర్తిగా బెదిరిపోయింది గంగమ్మ. కొంత దూరం నడిచాక ఓ వాగు వంతెనపై నిలబడింది గంగమ్మ అశ్వం. చేయి అందించి గంగమ్మను అశ్వంపై నుండి క్రిందకి దించి ఒక్క ఉదుటున వంతెనపై నుండి అశ్వాన్ని వాగులోకి నెట్టాడు. సహజంగా గయ్యాలి అయిన గంగమ్మ, అయ్యయ్యో, బంగారం లాంటి అశ్వాన్ని నీటిపాలు చేశారు కదండి అంది. గంగమ్మను తీక్షణంగా చూసిన కోటయ్య, ఇది నీకు మొదటి హెచ్చరిక అన్నాడు. గుండె జల్లుమన్న గంగమ్మ తన జీవితంలో ఏనాడు భర్తకు ఎదురు చెప్పకూడదు అని నిశ్చయించుకుంది.
కోటయ్యను కోపిష్టివాడిలా నటింపజేసి గంగమ్మను దారిలో పెట్టినందుకు న్యాయాధికారికి కృతజ్ఞతలు తెలుపుకుంది సుబ్బమ్మ. ఈ కథ అంతా విన్న మీరు ఎవరైనా గంగమ్మ కనిపిస్తే ఈ విషయం చెప్పారు, వాళ్ళ కొంప కొల్లేరు అవుతుంది, జాగ్రత్త.